ఏం పేరు నీ పేరు?
దివ్య.
దివ్య. ఏమిటి మీ సమస్య?
పిల్లలు
పిల్లలు లేరు. రిటర్న్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్?
10 years అవుతుంది, 10 సంవత్సరాలు.
10 years. ఏ ఊరు?
పెనమలూరు.
పెనమలూరు. ఇక్కడ. ఓ రైట్. ఏం చేస్తుంటావు? మైక్ తీసు.
కూలి పని చేస్తాం.
కూలి పనికి వెళ్తావు. నువ్వు కూడా ఇంటి దగ్గర ఉంటావు.
ఇంటికాడ హౌస్ వైఫ్.
సరే.
మా నాన్నగారు పాస్టర్ గారు అండి, మా తాతగారు పాస్టర్ గారు, మా తాతగారు పాస్టర్ గారు.
మీ నాన్నగారు పాస్టర్ గారు, మీ నాన్న పాస్టర్, మీ తాత పాస్టర్, నువ్వెందుకు కూలికి వెళ్తున్నావు?
ఇంట్లో కొంచెం నాన్నగారు చనిపోయారండి, తాతగారు చనిపోయారు. అమ్మకి ఆదరణ కోసం కొంచెం ఇంట్లోకి ఇబ్బందుల కోసం కూలి పనికి సమస్యల నుండి కూలికి వెళ్తాం.
సమస్యల నుండి కూలికి వెళ్తాను. ఇశ్రాయేలు సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చారు?
దేవుని దగ్గరికి వచ్చి,
షడ్రకు మేషాకు అబేద్నెగో సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చారు?
దేవుని దగ్గరికి వచ్చి
మరి నువ్వు కూలికి ఎందుకు వెళ్ళావు? నువ్వు ఈరోజు ఒక పని చేయాలా? నాన్న చర్చి ఉందా?
ఉంది.
ఎవరు చేస్తున్నారు?
అమ్మ నడిపిస్తుంది. నేను సాయమ్మ
నువ్వు పని చేయి, కూలికి వెళ్ళడం మానేయి. నువ్వు కూడా పనికి వెళ్ళనియొద్దు. ఈరోజు సాయంత్రం వెళ్ళి మోకరించి మీ ఇద్దరు ప్రార్థన చేయండి.
తప్పనిసరి
ఆయిల్ వాటర్ పట్టు ఉందా?
తీసుకో.
మోకరించు. నువ్వు కూలికి వెళ్ళొద్దు, దేవుని సేవ చేయి. చప్పట్లు కొట్టండి.
అలాగే.
క్రీస్తు యేసు నామములో వీరి మీద ప్రత్యేకమైన అభిషేకమును విడుదల చేస్తున్నా.
ఆమేన్,
వీరి శాపము కొట్టివేయబడాలా,
ఆమేన్,
వీరి కష్టార్జితం ఆశీర్వదించబడాలా, వీరికున్న అప్పు బాకీ రుణమంతా కొట్టివేయబడునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఇప్పుడు నిలబడండి. యేసయ్యా, నీ బిడ్డలు నీ కొరకు ప్రతిష్ఠించా, ఈ రోజు నుంచి నీ పని కొరకు వాడుకోండి.
యేసయ్యా.
దివ్య, నీ గర్భము తెరబడుతుంది రైట్ now. పరిశుద్ధాత్మ దేవుడు నీ గర్భాన్ని తాకుతున్నాడు దివ్య. హోలీ స్పిరిట్ నిన్ను శరీరం లోపలకు బాగా వస్తున్నాడు. టచ్. ఓ గట్టిగా చప్పట్లు కొట్టాలా?
లేపు. ఈ రోజు నుంచి నీ పేరేంటి?
ప్రసన్న మోజేష్.
ప్రసన్న మోజేస్, నువ్వు నీ భార్య సేవ చేయండి.
ఆమేన్.
మీ అప్పు తీరి, మీ సమస్య తీరి, మీ గర్భం ఫలించి మీ సంఘమును దేవుడు విస్తరింపజేస్తానంటున్నాడు.
ఆమేన్.
ఓకేనా? నీ మీదకు పరిశుద్ధాత్మ రిలీజ్ అవుతున్నాడు మోజేస్. Spirit of God touch. ఓ గట్టిగా చప్పట్లు కొట్టాలి కదా మరి. మిస్టర్ మోజేస్, కమాన్, ఇక నువ్వు పనికి వెళ్ళొద్దు. నీ ఆశీర్వాదకరమైన మార్గంలోకి దేవుడు నిన్ను నీ భార్యను తీసుకెళ్తున్నాడు. రేపు ఆదివారం నువ్వు చర్చిలో అమ్మతో ఉండాలి. నువ్వు కుటుంబాలు దర్శించు. నీ ఆశీర్వాదం నువ్వు ఇంకా 10 మందికి పెడతావు పో.